ప్రైజ్లా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. యేసయ్య ప్రేమ సహవాసముతో మీరు ఉంటూ ఆత్మీయంగా కొనసాగిస్తారు, విశ్వాసిస్తున్నారని మేము ప్రార్థిస్తున్నాం. ప్రియ బిడ్డలారా, మీరు అందరూ బాగున్నారా? మీకోసం ప్రార్థిస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సర్ప్రైజ్ చేయండి. దేవుడు మీ పక్షముగా ఉన్నట్లుగా, మీ ఆశలు ఉన్నట్లుగా, సహాయం ఇచ్చినట్లుగా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా పేరు పేరు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ క్షేమంగా ఉండాలి. ఎక్కడున్నా, ఏ దేశంలో, ఏ ప్రాంతంలో ఉన్నా సజీవుడైన రక్షకుడు ఆయన ఆశీస్సులు ఇప్పుడు మనకందరికీ తోడే ఉంటుందని ప్రభువుగా మన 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 పక్షముగా ఉండాలి. మరి ఇందులో కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. సమ్మద్ధ సమ్మదిలికల మనస్సు కావాలి. అంశం సమ్మదిలిక మనసు అంటే ప్రేమ కలిగి మనసు ఉండాలి. అలా ప్రేమ కలిగి మనసు ఎలాగ ఉంటుందండి? మనం దేవుని ప్రేమించే సమ్మదిలిక మనసు దేవుడు నిన్ను ప్రేమించాడు. ఈ కీర్తనలకు వెళ్ళిపోతే చిన్న మాట ఉందండి. కీర్తనలు యాభై ఒకటి మరి అక్కడ పన్నెండు వచ్చులోకి వెళ్తే చూడండి, నీ రక్షణ ఆనందముతో నాకు మరలా పుట్టించను, సమ్మద్దిలక మనసు కలగజేసి నన్ను తృణీపరచము. అంటే సమ్మద్దిలికల మనసు, మనం రక్షణ ఇచ్చాము. దేవుడి రక్షణ ఇచ్చాడు కదా నీకు, రక్షణ కలగజేశాడు కదా, మనసు కలగజేశాడు కదా. సమ్మదిలిక మనసు అంటే తృప్తి కలిగి జీవించమని, నువ్వు ఆనందముతో తృప్తితో నడిపించమని, దేవుడి సన్నిధిలో దేవుణ్ణి ప్రేమించినట్లుగా, దేవుణ్ణి తృప్తి మనసు కలిగినట్లుగానే మనం మన పాపములోనూ తృప్తి కాదు, మనం మరి ఎదుటి వాళ్ళని ప్రేమ చూపించే తృప్తి కాదు. కానీ దేవుడి దగ్గర నువ్వు ఉంటే ఆ దేవుడే నీకు చెప్తాడు, ఎదుటి వారిని సాటిలేని మనుషుల్ని మని వాళ్ళని ప్రేమ చూప నడిపించాలి. సమ్మదిలిక మనిషి అంటే సాటిలేని ఎల్లలేని ప్రేమ మనం ప్రేమించినట్లుగా ఈ వాక్యంలో రాయబడింది. ప్రేమిట్లరా, అలా ఉండాలి. మీ అంతరంగ సిద్ధమై మనసును నూతనముగా పుట్టించును. అంటే నూతన వ్యక్తిగా, నూతన హృదయము, నూతన శక్తి, నూతన బలముగా ఉండాలి. అలా దేవుడి దగ్గరగా సమ్మదిలిగా మనకు హృదయం ఉంటే మనం సంతోషముతో ఆనందంతో ఉంటాము. నీ సన్నిధిలో నుండికి తోసివేయకము అంటే మన ఎక్కడికైనా సన్నిధిలో నుండి మరి దేవుణ్ణి దగ్గరని రప్పించే మనసును ఉండాలి. మరి సన్నిధిలోకి వెళ్తున్నాం, ఎందుకని? దేవుడు బా మన బాధ ఏంటో దేవుడు చెప్పుకుంటాం, మనుషులు కాదు చెప్పుకుంటాం. సమస్తమును అయి చూస్తున్నాడు. మనుషులు చెప్పుకుంటే ఆ పూటకు సాయం చేయొచ్చు, మనుషులు చెప్పుకుంటే ఆ పూట మనకి ఏదో మనకి మనకి అందవచ్చు. కానీ దేవుడు సమస్తము సమ్మదిలికి మనసు ఆనందము అంటే నువ్వు సమ్మదిలికి ఉండి దేవుడి సన్నిధికి వెళ్ళు, అక్కడ ప్రయత్నం చేసు, దేవుడికి చెప్పు. ఇక్కడ ఏముందంటే, నా సన్నిధిలోను నన్ను తోసివేయకు, నీ పరిశుద్ధాత్మన ఎత్తకు తీసివేయకము అని ప్రార్థించు.
ప్రార్థిస్తే ఆ సమ్మతిలిక మనసు కలుగజేసిన వాడు, తృణీకరించిన వాడు ఆయనే. ఆయన పాపములు నీ తట్టుకు తిరుగుతాడు. ఎలాగండి? పాపములు నీ తీసివేసి నీ దూరంగా పెడతాడు. ఎందుకని? పాపమును క్షమిస్తాడు దేవుడు. దేవుడు సత్యమైన దేవుడు. ఆయన సత్య స్వరూపిని ఆదరించేవాడు, సమ్మతిలిక నడిపించేవాడు. అలాగే దేవా, నా రక్షణకర్తకి దేవా మరి అని నువ్వు దేవుణ్ణి సమ్మతిలిక ఉంటే, ఆనంద తైలముతో ఉంటే దేవుడి సన్నిధులకు పెట్టు, అడిగి పెట్టు. పెట్టి అప్పుడు సమస్య ఏంటి? ప్రతి దేవుడికి దేవుడికి నువ్వి ఇవ్వి. అప్పుడు నీకు సమ్మతిలిక మనసు హృదయాంతముతో నీకు సమస్యలన్నీ తీరుతాడు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకనక చాలా మందికి దేవుడి సన్నిధికి వెళ్ళరు. ఎందుకని? ఫింటింగ్ కొడతారు, ఆప్టింగ్ అంటే వెళ్దాంలే వెళ్దామంటారు. అలాంటి వాళ్ళకి దేవుడి ప్రేమ తెలియదు. మనం హృదయంలో ఉన్న మన మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే, మన మనసు శాంతికరం మనకు రావాలంటే, మన సమ్మతిలిగా నడవాలంటే దేవుడి సన్నిధిలోకి వండి అక్కడ ప్రకాశిస్తే దేవుడు అనుకూలమైన ప్రేమ చూపిస్తాడు. ఈ సత్యాన్ని తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచిన ప్రభా, విశ్వాసము మూలంగా నాయన సమ్మతిలిగా మనుషులట్లాగా నీ సహాయం దయచిన ప్రభా, రక్షణ దయచిన ప్రభా, బిడ్డల కోసం, భార్య భర్తల బిడ్డల కోసం, అనేక బిడ్డల రక్షణ దయచిన ప్రభా, దేశ విదేశాల బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. కుటుంబ కొరకు, ఆర్థిక సహాయం కొరకు సహాయం ఆశీస్సులు నింపమని, నా ప్రార్థన ఆలకించి గొప్ప సాక్షి నిలబెట్టుకోమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరట వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్.